ప్రపంచంలో అతిపెద్ద దేశం, వేల సంఖ్యలో అణ్వాయుధాలు, అతి శక్తివంతమైన సైన్యం, ఒకప్పుడు ప్రపంచం వణికిపోయే పేరు. కాని ఒక్క చివరి యుద్ధం కూడా లేకుండా, ఒక్క తూటా కూడా పేలకుండానే ఒకరోజది మ్యాప్ మీద నుంచి మాయమైపోయింది. అదే సోవియట్ యూనియన్. ఇది ఓడిపోయిన సామ్రాజ్యం కాదు. ఇది నిశ్శబ్దంగా లోపల నుంచే కూలిపోయిన శక్తి. ఒకప్పుడు ప్రపంచం రెండు భాగాలుగా విడిపోయింది. ఒకవైపు అమెరికా, ఇంకోవైపు సోవియట్ యూనియన్. రెండు శక్తుల మధ్య సాగిన ఈ పోరాటాన్ని cold war అని పిలిచారు. బయటకు చూస్తే ఇది యుద్ధం కాదు, కానీ లోపల మాత్రం భయం, అనుమానం, పోటీతో నిండిపోయిన యుద్ధమే. ఎక్కడ చూసినా ఎర్రజెండా. ప్రతిదేశంలో moscow ప్రభావం, ప్రతి నిర్ణయంలో కమ్యూనిజం నీడ. బయట ప్రపంచానికి సోవియట్ యూనియన్ అజేయంగా కనిపించింది. కాని లోపల మాత్రం నెమ్మదిగా పగుళ్లు మొదలయ్యాయి. కనిపించని చీలికలు, వినిపించని అసంతృప్తులు. అసలు సమస్య ట్యాంకుల్లో లేదు, మిస్సైల్స్లో లేదు. అసలు సమస్య సోవియట్ ఆర్థిక వ్యవస్థలో ఉంది. ప్రభుత్వమే అన్నీ నిర్ణయించేది. ఏం తయారు చేయాలి, ఎంత తయారు చేయాలి, ఎవరు కొనాలి, ఎంత ధరకు అమ్మాలి. మొదట్లో ఇది సమానత్వంలా అనిపించింది, కాని కాలం గడిచే కొద్దీ ఇదొక బంధనంగా మారింది. ప్రపంచం మారుతోంది, టెక్నాలజీ పెరుగుతోంది, మార్కెట్లు విస్తరిస్తున్నాయి. కానీ సోవియట్ వ్యవస్థ మాత్రం అదే పాత నియమాల్లో ఇరుక్కుపోయింది. బయట దేశం సూపర్ పవర్ అని ప్రచారం జరుగుతుండగా లోపల ప్రజలు రోజువారీ అవసరాల కోసం గంటల తరబడి క్యూలో నిలబడుతున్నారు. దుకాణాల్లో ఖాళీ షెల్ఫ్లు, జేబుల్లో విలువలేని జీతాలు. కానీ టీవీల్లో మాత్రం మన దేశం ప్రపంచాన్ని నడిపిస్తోంది అనే నినాదాలు.
The nation's G D P has reached a record high, demonstrating our continued global leadership. 国家 繁荣昌 盛，人民幸福安康。
ఈ రెండు ప్రపంచాల మధ్య ఉన్న తేడానే ప్రజల్లో నమ్మకాన్ని చంపింది. సోవియట్ యూనియన్ ఒకే ఒక దారంతో కట్టబడి ఉంది, అదే భయం. ప్రశ్నలడక్కూడదు, ప్రభుత్వాన్ని విమర్శించకూడదు, భిన్నంగా ఆలోచించకూడదు. భయం ఉన్నంతకాలం ఈ వ్యవస్థ నిలబడింది. కాని ఒకరోజు ప్రభుత్వం మార్పు నిర్ణయం తీసుకుంది.
Open and transparent process is essential to ensure that all voices are heard and that the final decision is legitimate and accepted by the community.
openness, transparency, freedom అని మాటలు వినిపించాయి. మొదట ఇది ప్రజలకు ఆశలా అనిపించింది. ఇక నిజం తెలుస్తుంది అనే భావన వచ్చింది. కాని ఆ ఆశ ఒక తలుపు తెరిచింది. ఆ తలుపు వెనక ఉన్న నిజాలు ప్రజలను కుదిపేశాయి. దేశమంత బలంగా లేదని, ఆర్థిక వ్యవస్థ లోపల నుంచి కూలిపోతోందని, అధికారులే సంవత్సరాల తరబడి నిజాలు దాచారని ప్రజలు తెలుసుకున్నారు.
భయంతో నడిచిన వ్యవస్థ నిజాన్ని తట్టుకోలేకపోయింది. ఇక్కడే నమ్మకం పూర్తిగా కూలిపోయింది. సోవియట్ యూనియన్ ఒకే దేశం కాదు, అది అనేక దేశాల సమాహారం. ప్రతి ప్రాంతానికి తన భాష, తన సంస్కృతి, తన గుర్తింపు ఉంది.
The Soviet Union was many lands, held together by fear, not by shared ideal.
ఇన్నాళ్లు ఈ భిన్నతలను భయమే కలిపి ఉంచింది. భయం పోయిన తర్వాత ఒక ప్రశ్న మొదలైంది. మనం నిజంగా ఒకే దేశమా? మనకీ యూనియన్ ఎందుకు? ఎక్కడా పెద్ద తిరుగుబాట్లు లేవు, ఎక్కడా రక్తపాతం లేదు. ఒక్కొక్క ప్రాంతం నిశ్శబ్దంగా మాకిక అవసరం లేదు అని చెప్పి బయటకు వెళ్లడం మొదలైంది. సామ్రాజ్యం ప్లగ్ తీసేసిన యంత్రంలా ఒక్కొక్కటిగా ఆఫ్ అవుతూ వెళ్ళింది. ఇక్కడ అసలు షాక్ వస్తుంది. ప్రపంచంలో అతిపెద్ద సైన్యం ఉన్నా అది కదల్లేదు. ట్యాంకులు వీధుల్లోకి రాలేదు. సైనికులు ప్రజలపై తుపాకులు ఎత్తలేదు. ఎందుకంటే రక్షించాల్సిన వ్యవస్థపై వాళ్లకే నమ్మకం లేదు. చివరకు ఒకరోజు ఎర్రజెండా దిగింది. ఎటువంటి పేలుళ్లు లేవు, ఎటువంటి యుద్ధం లేదు. ప్రపంచం చూస్తుండగానే ఒక అణు సూపర్ పవర్ మాయమైపోయింది. సోవియట్ యూనియన్ను అమెరికా కూల్చలేదు, యుద్ధం కూల్చలేదు, అది లోపల నుంచే కూలిపోయింది. నమ్మకం పోయింది, భయం పోయింది, గుర్తింపు పోయింది. అంతే. ఇది ఒక్క సోవియట్ కథ కాదు, ఇది ప్రతి సామ్రాజ్యానికి వర్తించే నియమం. బయట శత్రువులు చివరి దశ మాత్రమే. అసలు పతనం లోపలే మొదలవుతుంది. సామ్రాజ్యాలు ఎప్పుడూ పెద్ద శబ్దంతో పడిపోవు. కొన్నిసార్లవి నెమ్మదిగా, మన కళ్లముందే, ఎవరికీ అర్థం కాకుండానే, కనిపించకుండా మాయమైపోతాయి. ఇది చరిత్ర, ఇది హెచ్చరిక. ఇలాంటి చరిత్ర వెనక ఉన్న నిజాలు మీకు నచ్చితే, ఇలాంటి డాక్యుమెంటరీ వీడియోస్ మరిన్ని చూడాలంటే ఈ ప్రయాణంలో మా వెంట ఉండండి.